దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల ఈ ఉదయకాల సమయంలో ద్వితీయోపదేశ కాండము పదవ అధ్యాయం పదిహేడవ వచనం చదువుకుందాం. ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖములను లక్ష్యపెట్టనివాడు, లంచము పుచ్చుకొననివాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉదయకాల సమయంలో దేవాదేవుడు తన గురించి తాను చెప్పుకుంటున్నారు. ఏమనంటే, నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. దేవుడు పరమదేవుడండి. ఆకాశంలోని పరమదేవుడై ఉన్నాడు, అలాగే పరమ ప్రభువై ఉన్నాడు. ఒక రాజుగా మనకి ఆయన ఉన్నానని చెప్తున్నాడు. ఆయనే మహాదేవుడు అంటండి. ఆయన మహాదేవుడు. ఆయన ఎటువంటి దేవుడు అంటండి? పరాక్రమవంతుడంట, పరాక్రమవంతుడంట. తర్వాత ఆయన ఎలా ఉన్నారంట? భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టనివాడు. మనమైతే గొప్ప గొప్ప అధికారులు కూడా నరుల్ని చూసి, మనుషుల్ని చూసి వారికి న్యాయం తీర్చేవారుగా ఉంటారు. వారు గొప్పవారా పేదవారా అని చూసుకుని మరీ న్యాయం తీరుస్తున్నారు. ఇప్పుడైతే కులాలు, నీదే కులం, నీదే మతం అని అడిగి తెలుసుకుని వారు న్యాయం తీర్చేవారుగా ఉన్నారు. కానీ దేవాది దేవుడు అయిన మహాదేవుడు, భయంకరుడైన దేవుడు, పరాక్రమవంతుడైన దేవుడు ఎలా ఉన్నారంటండి? నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడంటండి. లక్ష్యము అసలు పెట్టడంట మనుషుల్ని. అలాగే ఆయన లంచము పుచ్చుకొనని వాడంటండి. ఆయనకి మనము ఏదన్నా కానుక పట్టుకెళ్ళి ఇచ్చి, దేవుడా నాకు సహాయం చెయ్యి, లేకపోతే నేను ఈ ఆపదలో ఉన్నాను, ఈ ఆపదలో నుంచి గట్టెక్కని చెప్తే మన దగ్గర డబ్బులు తీసుకునే వ్యక్తి ఆయన కాదు, ఆయన కాదంటండి అని ఆయన సెలవిస్తున్నారు. ఎవరైనా సరే మన ఈ లోకంలో మనకి ఏదో సహాయం చేయండి, ఇది చేయమన్నా, ఏ న్యాయం చేయమన్నా కానీ ఎవరికన్నా లంచాలు పుచ్చు ఇవ్వాలి. లంచాలు లేకుండా మనకి ఏ సహాయము కూడా వారు చేయరు. కానీ దేవాది దేవుడైన దేవుడు ఆయన గురించి ఏం చెప్పుకుంటున్నారంటే, నేను లంచము పుచ్చుకొనని వాడును ఆయన లంచం పుచ్చుకోరంటండి. కానీ గొప్ప దేవుడు ఎటు ఏ గొప్ప ఎటువంటి దేవుడు అండి? మహాదేవుడు అంటండి. పరమందున్న దేవుడు, పరమ ప్రభువు, పరాక్రమవంతుడు, ఆయన భయంకరుడైన కూడా దేవుడై ఉన్నాడండి. మనల్ని అందరినీ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కనుక మనం మనస్ఫూర్తిగా ఆయనకి ఇది కావాలయ్యా అని మన హృదయంతో ఆయన్ని అడిగినప్పుడు ఆయన సమస్తాన్ని కూడా ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన పరమ ప్రభువు అని చెప్పాడండి. అలాగే నేను పరమదేవుడను, నాకు అసాధ్యమైనది ఏది లేదు. ఎందుకంటే నేను ఎటువంటి వాడిని? పరాక్రమవంతుడిని. నన్ను చూసి అనేక మంది భయపడాలి, ఎందుకంటే నేను భయంకరమైన దేవుడను. అలాగే నేను మీ ముఖాలు చూసి మీరు అయ్యో దిక్కులతో మొహం పెట్టారు, నీరసంగా ఉన్నారు, తర్వాత ఉపవాసం చేసి అలసిపోయారు నా బిడ్డలు అని నేను మీకు ఏదో న్యాయం చేస్తున్నాను అనుకోకండి. ఎందుకంటే ఆయన మహాదేవుడు, ఆయన హృదయాలను చూసే దేవుడు. మన హృదయాంతరంగంలో ఎటువంటి గుణం కలిగి మనం ఉన్నామో ఆయన తెలిసిన దేవుడు. మనము హృదయంలో గనక మంచి అనేది ఉంటే గనక మనల్ని ఆయన ఆదుకునే దేవుడు, ఆదరిస్తానని, అలాగే మన ఆపదల నుండి ఆయన మనల్ని లేవనెత్తుతానని ఈ ఉదయకాల సమయంలో నీతోనూ నాతోనూ మన అందరితోనూ కూడా వాగ్దానం చేస్తున్నాడు. ఈ చిన్ని కొన్ని మాటలు విన్న బిడ్డలు నమ్మి విశ్వాసంతో ఆయన వైపు చూసేవారుగా ఉందాము. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. Praise the Lord.